భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు నమస్తే అమ్మా బాగున్నారా మేడం ఐఎమ్ సూపర్ ఫ్యామిలీ బాగుందమ్మా ఏంటమ్మా ఫ్యామిలీ ఓ యా ఫ్యామిలీ నాకంటే మీరే ఎక్కువ చూస్తారు మేము మిమ్మల్ని యొక్క క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్ బాలయ్య బాబు ముద్దు బిడ్డ బాలయ్య బాబు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం మ్యామ్ అంతేకాకుండా దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా అందరి కోసం నేను సినీ రంగంలో పుట్టిన పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను అండ్ డైరెక్టర్స్ గురించి నాకు ఐ హ్యావ్ నో ఐడియా కలిసినప్పుడు అందరూ బాగున్నారా బాగున్నారా అంతే దట్స్ ఆల్ ఐ డూ బికాస్ అప్పుడు డైరెక్టర్ రాగమే బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి అందరూ అనుకుంటారు ఆయన తమ్ముడు అని ఐ ఫీల్ వెరీ బ్యాడ్ ఈజ్ నాట్ మై యంగర్ బ్రదర్ హీస్ మై ఓల్డర్ బ్రదర్ మా అన్న రెండు సంవత్సరాలు పెద్ద అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు అని అడుగుతారు ఐ డోంట్ లైక్ ఇట్ అసే లేదండి ఆయన మా అన్న తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను ఆయన నచ్చిన సినిమాలు నరసింహారెడ్ నరసింహ నాయుడు అండ్ సమర్సింహ రెడ్డి అఖండ అలాగే అఖండ ఒక్క డైలాగ్ మాకోసం కోసం ఏమండి మేడం ఏంటమ్మా డైలాగ్ ఒకటి డైలాగ్ లా నా వల్ల కాదు ఐఎమ్ వెరీ బ్యాడ్ అట్ ఆల్ దట్ ఇప్పుడే చెప్పాను కదా మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు ఇట్లా ఇట్లా ఆఫీస్ లో లెక్చర్స్ ఇవ్వటం కానీ మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను మీ మనసులో ఉన్న ఏం బాలకృష్ణ గారిది అది మీకే బా తెలుసు కళ్ళతో డైలాగ్ ఒకే వైపు చూడు మరోవైపు చూడబాక అది సో ఈవెన్ ఐ బిలీవ్ లుక్ స్ట్రైట్ నేరుగా చూడు ఇటు అటు ఏది ఉండదు ఫోకస్ ఐ థింక్ అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్ ఇన్ని కాలేజ్ ఉన్న కుప్పంలో మా కాలేజీకి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఐ గాట్ ద రిక్వెస్ట్ ఫ్రమ్ ద పార్టీ తరఫు నుంచి అండ్ అఫ్ కోర్స్ ఐ లవ్ టు మీత్ స్టూడెంట్స్ నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళని కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను ఐ డోంట్ రిమెంబర్ హూమ్ ఇస్ ఈస్ దేర్ అ డిగ్రీ కాలేజ్ ఇన్ కుప్పం బికాస్ నేను రాజకీయాల్లో మళ్ళీ చెప్తున్నా నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను కొంచెం వరకే ఆయనకి దూడుగా ఉంటాను అంతవరకే నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా కుప్పంలో కూడా ఇంతుందా అది ఉందా అని కూడా ఫ్రాంక్లీ స్పీకింగ్ ఐ డి నో ఐఎమ్ బీంగ్ వెరీ ఓపెన్ అబౌట్ ఇట్ డిగ్రీ కాలేజ్ గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు